ముందైతే మా పాప మా బాబు ఇద్దరు ఒకే లంచ్ బాక్స్ తీసుకొని వెళ్తున్నారు అనమాట. అంటే ఒకే క్యారీ బ్యాగ్లో పెట్టి పంపిస్తుంటే, ఇప్పుడు కొంచెం పెద్ద అయ్యేసరికి మా ఫ్రెండ్స్తో పాటు తింటాను అట్లా తింటాను అని చెప్పేసి మళ్ళీ సపరేట్ సపరేట్ అన్నారు.
దీన్ని ఎలా చెప్పాలంటే
ఇంకా సపరేట్ అయినా ఏమైనా తప్పదు కదా, తీసుకొచ్చా అనమాట. అందుకే అంత కాస్ట్. అంటే కొంచెం ఇయర్ ఇయర్ పెరిగే కొద్దీ మనకేమో ఆధికాలు తక్కువ, ఖర్చులేమో చాలా భారీగా పెరుగుతూ ఉంటాయి. అలవాటు చేసుకోవాల్సిన తప్పదు. ఇంకా మీరు కూడా ఇంకా స్కూల్ ఓపెన్స్ పన్నెండు అన్నారు కానీ మళ్ళీ ఇరవైకి మార్చారు అంటున్నారు. కానీ వాళ్ళు ఏంటో రోజు బాగుందనేసి మేడం వాళ్ళు ఫోన్ చేస్తుంటే పంపించాను. పిల్లలు అయితే వెళ్ళారు. వన్ అవర్ ఏమో కూర్చోబెట్టుకొని పూజ అన్ని చేసేసి పంపించేశారు అనమాట. అందుకే ఇంక ఇవన్నీ సర్దుబాట్లు ఇవన్నీ చేసుకునే దానికి వీడియో లేట్ అయిందనమాట. ఇంక నుంచి కంటిన్యూగా చేస్తాను. ఇన్స్టాగ్రామ్ కూడా చాలా మంది ఎందుకు అక్క రీల్స్ పెట్టడం లేదంటున్నారు. ఇంకా పిల్లలు ఇంట్లో ఉంటే సెల్ ఒకరికి కావాలా, టిఫిన్లు ఒకరికి కావాలా, అది కావాలి ఇది కావాలా లాక్కుంటూనే ఉంటారు. అందుకే వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టడం అనేసి నేను కూడా ఆల్మోస్ట్ ఆపేసాను. కాకపోతే చేస్తా, ఈ ఎండింగ్ లోపలైనా కూడా చేసి పెడతానండి.
మా మా మా
మీకు కూడా యూజ్ అవుతుందనే చెప్పాను. ఈ బ్యాగులు ఈ రేట్లు అన్నీ మీరైతే కొనింటారు ఏమో, నాకు తగ్గట్టు నాకు కొన్నవి చూపిస్తాను చూడండి.
మమ్మీ
ఈ బ్యాగ్ అయితే యూకేజీది అన్నమాట. అంటే క్లాత్ అంత బాగుందో బాగలేదో కానీ బాగా చూడ్డానికి పిల్లలు ఇవే ఇష్టపడతారు కదా, అందుకే ఇది తీసుకున్నాను.
సార్ నేను ఒకటి వదిలేస్తా, నువ్వు ఒకటి.
అది స్వీటీ.
నేను బుల్లెట్ వదిలేస్తా, నువ్వు ప్రాణాలు వదిలే.
ఐ
ఇంకా ఇది కూడా ఈ బ్యాగ్ కూడా లంచ్ బ్యాగ్ కావాలని సపరేట్ సపరేట్ అన్నారు కదా,
అయితే లాస్ట్ వీడు వీడేనా సార్?
చివరి ముత్తైదు వీడేనయ్యా.
ఇద్దరికి ఒకటే అన్నప్పుడు కొంచెం పెద్దగా ఉండేది తీసుకొని ఇచ్చేసింది.
ఇంకమ్మ బొట్టు పెడతానట్టు బొట్లు మాత్రం బాగా పెట్టాడు.
అది పోయింది టూ ఇయర్స్ అనుకునేసి. ఇంకందుకు ఇయర్ ఇది మా అమ్మాయిది,
వీళ్ళని ఎందుకు చంపేశాడు సార్?
అన్ని వివరంగా తెలుస్తాయి.
మా అబ్బాయి మళ్ళీ ఉన్నాయి చూపిస్తున్నాను మళ్ళీ.
పోలీసు వాడికి ఇన్వెస్టిగేషన్ తో పాటు ఇమాజినేషన్ కూడా ఉండాలి.
ఇంకా ఆల్మోస్ట్ అయితే పాపవన్నీ బుక్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి.
ఇప్పుడు ఆ కేసు ఏం చేద్దామంటే
యూకేజీకి ఎన్ని బుక్స్ మేము చదివేటప్పుడు అయితే కన్నా అన్నీ కలిపినప్పుడు ఇన్ని
Good morning sir.
మార్నింగ్ కూర్చోండి.
ఉండవు, టెన్త్ క్లాస్ వచ్చినప్పుడు కూడా
మా ఆడ
చెప్పండి అనంత్ బాబు, ఎలా ఉంది మీ రియల్ ఎస్టేట్
అట్లున్నాయి.
పెట్టుకోవాలా?
బిజినెస్?
చాలా డల్గా ఉంది సార్.
పెట్టేసి అప్పుడే మా పాప బ్యాగ్లో అన్నీ సర్దేస్తుంది అనమాట.
తెలుస్తాయి, కాల్స్ పెరిగాయి.
కాల్స్ ఏంటి సార్?
మా ఈ జిప్లో
గ్యాంగ్ లో
అంటే మా పాప అయితే బాగానే
పెట్టుకోవాలా, ఈ జిప్లో
నాలుగు లక్షలు
చదువుతుంది,
పెట్టుకోవాలా?
సంపాదించిన ప్రతి వాడికి కాల్ చేసి బెదిరిస్తుంటారు కదా,
కొంచెం అతి అల్లరి తప్పితే బాగానే
మా
ఇంతలాంటి కాల్స్ ఏమైనా?
చదువుతుంది. డబ్బు పెట్టిన
అదేమీ
యా జిప్లో
దానికి
అలాంటిదేం లేదు సార్.
పెట్టుకోవాలా?
ఏమంటే ఇట్లా డిస్టర్బ్ చేస్తా అంటుంది, అమ్మా అమ్మ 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 అమ్మ. అందుకే చేయలే రీల్స్ వీడియోస్ కూడా మీరు అడుగుతా అంటే
మా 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 యా జిప్లో పెట్టుకోవాలి?
ఈ సాంగ్ ఏ సినిమాలో చెప్పండి.
దాంట్లో పెట్టేసుకోమా,
దీంట్లోనా?
మాయాబజార్ సార్.
అరే కరెక్ట్ గా చెప్పారు.
దాంట్లో పెట్టేసుకో.
ఇదేం కాలేదో చెప్పండి.
కొత్తలో ఉండే ఆనందము ఇంత బాగా మంచిగా చేసి పెడితే ఇంకా అసలు ఉండవన్నమాట. ఇంట్లో కోసమే లోపల బయట గేట్ కాటి నుంచి ఇస్తారు బ్యాగులు, వాళ్ళకి ఏం తెలుస్తుంది.
ఈ డైలాగ్ ఏ సినిమా దీని మీకు తెలుసు?
ఇప్పుడేమో ఇంత ముచ్చటగా పెట్టుకుంటాను చూడండి,
రత్నం, మన వాళ్ళని సౌండ్స్ రాకుండా సైలెంట్ గా పని చేస్తాం మనం.
ఇంత ముచ్చటగా సర్దుతాను కదా, అది కూడా పెడతా వీడియో ఎట్లా ఇసిరి ఇసిరి పడేస్తుంది అనేది.
ఏం చెప్తావు? నిజం చెప్పించాలంటే తప్పదుగా.
అంటే సార్, రసూల్ మా ఫ్యామిలీని చంపేస్తానంటే ఇచ్చాను సార్.
స్వీట్ స్కూల్కి పోతావా నువ్వు?
చిన్నోడివి, మళ్ళీ వెనకాల ఎవరిని పంపించావు?
వద్దులే, ఏదైనా పని చేసుకో.
లేదు సార్, నేను ఎవరిని పంపించలేదు.
ఆహా
నిజంగా?
ఏమవుతావు పెద్దయినాక
నిజం సార్.
అసలు ఏం జరిగిందో కరెక్ట్ గా చెప్పు.
టీచర్.
నువ్వు?
నేను వెళ్ళాను సార్.
టీచర్. హాయ్ చెప్పు వాళ్ళకి.
హాయ్.
టీచర్ అవుతుందంట. ఏం టీచర్ అవుతారో ఏం లేదో, వాళ్ళు టీచర్ అవుతారో ఇంకోటి అవుతారో చదివించే బాధ్యత అయితే మనది. ఎంత కష్టపడినా పిల్లల కోసమే కాబట్టి మంచిగా చదివించాలనుకుంటున్నాను.
నువ్వు క్యాష్ ఇచ్చినప్పుడు ఆ స్పాట్ లో ఒక్కడే ఉన్నాడా? ఇంకెవరు లేరా?
రేట్లు అయితే భారీగా చెప్తున్నారు కానీ మనము దాన్ని చూసేదాన్ని బట్టి, మనం అడిగేదాన్ని బట్టి కూడా ఇస్తున్నారు.
అయితే రత్నం, ఇతను వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే, స్మెల్ బాగుందా?
సో ఈరోజు వీడియో అయితే ఇంతే.
ఎవడ్రా నువ్వు? పైకి పోయేవాడిని సరికారనుకున్నాడు నీకు.
ఇంకా కంటిన్యూగా అయితే వీడియోస్ చేస్తాను పిల్లలంతా స్కూల్కి వెళ్ళిన తర్వాత. ఇన్స్టాగ్రామ్లో ఫ్రెండ్స్ కూడా అడుగుతున్నారు, ఏమక్క మేము అక్కడికి వచ్చి సబ్స్క్రైబ్ చేసుకున్నా కూడా నువ్వు వీడియోస్ ఏం పెట్టడం లేదు, యూట్యూబ్లో కూడా పెట్టడం లేదు అంటే.
వాడి సంగతి నేను చూసుకుంటాను.
ఇంకొకటి
నువ్వు బ్యాగ్ తీసుకుని వెళ్ళిపో. సంగతి బయట పోతుంది.
ఇన్స్టాగ్రామ్లో చాలామంది యూట్యూబ్లో కూడా ఈ చైన్ గురించి ఒకసారి వీడియో చేసి పెట్టక్క, ఫిష్ డాలర్ అన్నారు కదా, చూపిస్తా. ఇవన్నీ ఇంకా చాలా ఉన్నాయండి వీడియోస్, కంపల్సరీ పెడతాను.
అది రత్నం కథ. వాళ్ళందరినీ చంపి వాడు క్యాష్ తీసుకొని వెళ్ళిపోయాడు. ఇతన్ని మనం వదిలేసిన ఆ రసూల్ గాడు వదలడు.
సో వీడియో అయితే ఇంతే.
వాళ్ళని వీడే చంపించాలనుకుంటున్నాడు కదా.
ఇంకా పిల్లలు పంపించేసినాక ఇంకా మొదలంతే, ఇంకా ఇంకా అయిపోయా.
అక్కడే కదా బ్యాంకాక్ లో ఉన్నాను.
మళ్ళీ ఇప్పుడు స్టార్ట్. ఒక నెల ఖాళీ అన్నారు కానీ మనకేం ఖాళీ ఏం లేదు, పనులు అన్నీ జరుగుతాయి.
ఆ కింగ్ కాల్ చేశాను. వాళ్ళు ఇక్కడికి వచ్చేసరికి నువ్వు అతనికి జంప్ అయిపో.
అంటే అప్పుడే డబుల్ ఇంకా పని.
జంప్.
ఇప్పుడైతే మార్నింగ్ ఎయిట్ థర్టీకి అంతా పంపించి మన పనులు మనం అవుతాయి అన్నమాట. సో వీడియో నచ్చినట్లయితే like చేయండి, subscribe చేసుకోండి.
Powered by Dreamworld Leggings. Wear it, feel it, love it.
So ఈ రోజుతో వీడియో అంతే అండి.
Madhu.